Hi, hello, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. ఈ చిట్టి పొట్టి కాగడా మల్లె పూ చెట్టును చూడండి. పొట్టిగా ఉంటుందండి చెట్టు, కానీ ఈ చెట్టుకి ఎన్నో పువ్వులు, ఎన్నో మొగ్గలండి. ఆకులైతే చాలా చాలా తక్కువగా ఉన్నాయి. చాలా పొట్టిగా ఉంటుందండి చెట్టు. వీళ్ళు వేసి కూడా మూడు నెలలు కూడా అవ్వలేదంటండి. ఏ సీజన్లోనైనా ఈ చెట్టుకి గుత్తులు గుత్తులుగా మొగ్గలు కానీ పువ్వులు కానీ గుత్తులు గుత్తులుగా వస్తాయంటండి. ఈ చిన్న పొట్టి చెట్టుకి వాళ్ళు పేరు కూడా పెట్టుకున్నారండి, చిట్టి పొట్టి కాగడా మల్లె పూల చెట్టు అని ముద్దుగా పేరు కూడా పెట్టుకున్నారండి. కానీ ఆకులు చాలా తక్కువగా ఉన్నాయండి. గుత్తులు గుత్తులుగా పువ్వులు అలాగే మొగ్గలు ఉన్నాయండి. ఎండాకాలం కాదు, వానాకాలం కాదండి, అన్ని సీజన్స్లో గుత్తులు గుత్తులుగా వస్తాయంటండి. చలికాలంలో అయితే ఎక్కువగా వస్తాయంటండి పువ్వులు. వాళ్ళు ఒక చిట్కా చెప్పారండి నాకు. వాళ్ళు వారానికి ఒకసారి వేస్తారంట. అది వేయటం వల్లనేనండి గుత్తులు గుత్తులుగా పువ్వులండి. ఈ కనకాంబరం మొక్కలకు కూడా వేస్తారంటండి. అదొక్కటి వేస్తే చాలు, కుప్పలు కుప్పలుగా పువ్వులు వస్తాయంటండి. వారానికి రెండు మూడు సార్లు కోస్తారంట వాళ్ళు. చూడండి ఎంత తెల్లగా ఉన్నాయో ఈ కాగడా మల్లె పువ్వులు, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు. అసలు కొమ్మ కొమ్మకు పువ్వులేనండి. ఎంతో అందంగా ఉన్నాయండి పువ్వులు. ఈ చలికాలంలో అయితే ఎక్కువగా వస్తాయంటండి. వాళ్ళు చెప్పిన చిట్కా ఏంటి అంటే, ఒక గ్లాసు వాటర్లో స్పూన్ వరకు సాల్టును కలిపి ఈ మొక్కకు వేస్తారంటండి. ఒక గ్లాసు వాటర్లో ఒక స్పూను సాల్ట్ వేసి వారానికి వేస్తూ ఉంటారంట. గిన్నెలు కొలది పువ్వులు వస్తాయండి. ఈ చిన్న చిట్కా ఉపయోగించటం వలన వీళ్ళు ఇలా ఇస్తూ ఉంటారంటండి. ఈ కాగడా మల్లె పువ్వు మొక్కలకు పొట్టి చెట్టు అండి ఇది, కానీ చాలా చాలా పువ్వులు ఉన్నాయండి. అందంగా కూడా ఉందండి చెట్టు. మా వీడియో అయితే చివరి వరకు చూసేయండి. మా వీడియో ఎక్కడా స్కిప్ చేయకండి. మా వీడియో చివరి వరకు చూస్తేనేనండి వీళ్ళు చెప్పిన చిట్కా మీకు అర్థమవుతుంది. ఇలా వేస్తారంటండి వారానికి ఒకసారి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ షేర్ చేయండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి ప్లీజ్ అండి.